కుసుమ ఆయిల్ మమ్మీ.
కుసుమ ఆయిల్ అండి.
హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నార్మల్గా అందరి ఇళ్ళలో పల్లి నూనె, సన్ఫ్లవర్ ఆయిల్, పామ్ ఆయిల్ అని ఏదో రకరకాల ఆయిల్ వాడుతూ ఉంటారు. లీటర్కి 100 నుంచి 150, 120 అలా ఉంటాయి. మనం ఒకటి ఎందుకు ఆలోచించడం లేదు, 100 రూపీస్ కేజీ పల్లీలే రావట్లేదు, అలాంటిది ఆయిల్ ఎలా వస్తుంది? ఎంత కల్తీ కలిస్తే వస్తుంది? అలాంటి ఆయిల్ని వాడుతున్నాం. చాలా ఆ ఆయిల్ వాడడం వల్ల చాలా మందికి చాలా రకాల హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. చాలామంది నేను ఇక్కడ చూశాను, ఇంట్లో హాస్పిటళ్ళల్లో ఎన్ని వేలైనా మందులకు పెట్టుకుంటారు, కానీ ఇంట్లోకి మాత్రం అవే కల్తీ ఫుడ్ ప్రొడక్ట్స్ తెచ్చుకొని వాడుతూ ఉంటారు. ఇప్పుడు మేము మా ఇంటికి అని చెప్పి కుసుమ నూనె పట్టించామన్నమాట. 10 కేజీ కుసుమ గింజలకి మాకు 1.5 లీటర్ ఆయిల్ వచ్చింది. అంటే దాదాపు మనకు 5 లీటర్ ఆయిల్కి 50 కేజీ కుసుమ గింజలు వాడతారనమాట. దీని కాస్ట్ వచ్చి ఒక లీటర్కి 600, 5 లీటర్స్కి మాకు 3000 అలా పడింది. కానీ ఈ ఆయిల్ వాడడం వల్ల మనకి హెల్త్కి అయితే చాలా రకాల బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడున్న ఈ సిచ్యువేషన్లో ఏదో ఒకటి తినేయడం, వెయిట్ పెరిగిపోవడం, మళ్ళీ వెయిట్ లాస్ కోసం ట్రై చేయడం, ఇలా చాలామందికి జరుగుతూ ఉంటుంది. ఈ ఆయిల్ వాడడం వల్ల వెయిట్ కూడా కంట్రోల్లో ఉంటుంది, బాడీలో ఉన్న కొలెస్ట్రాల్ని కంట్రోల్లో ఉంచుతుంది. ఈ ఆయిల్ వాడడం వల్ల మనకైతే చాలా రకాల health benefits అయితే ఉన్నాయి. ఈ ఆయిల్లో జింక్, కాపర్, ఐరన్, మెగ్నీషియం వంటి ఎన్నో పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇంకా విటమిన్ ఈ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంకా కుసుమ నూనెలో ఒమేగా 6 ఫ్యాటీ ఉంటాయి. దీనివల్ల బాడీలో ఉన్న కొలెస్ట్రాల్ని కంట్రోల్లో ఉంచుతుంది. ఈ ఆయిల్లో లెలోనిన్ అని ఉండడం వల్ల జుట్టు సమస్యలు తగ్గిపోయి చర్మం కూడా కాంతివంతంగా కనిపిస్తుంది. ఈ కుసుమ నూనెలో ఒమేగా 6 ఫ్యాటీగా ఉండడం వల్ల గుండెకైతే చాలా మంచిది. హార్ట్ స్ట్రోక్స్ రాకుండా చాలా వరకు కంట్రోల్లో ఉంచుతుంది. ఇంకా ఆడవారిలో వచ్చే పీరియడ్స్ పెయిన్ని కూడా కంట్రోల్లో ఉంచుతుంది. ఇంకా ఇప్పుడు వచ్చేది వర్షాకాలం కాబట్టి చిన్నపిల్లల్లో ఊరికూరికే కోల్డ్, కాఫ్, ఇంకా చాలా రకాల హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి కదా, వాటిని కూడా ఈ కుసుమ నూనె కంట్రోల్లో ఉంచుతుంది అనమాట. హెల్త్కి అయితే చాలా రకాల బెనిఫిట్స్ ఉన్నాయి. మేమైతే పల్లి నూనె ఇంకా కుసుమ నూనె తీసుకున్నాము. హెవీ వర్క్ చేసేవాళ్ళు, పనికి వెళ్ళే వాళ్ళు ఈ పల్లి నూనె అయితే వాడచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. కానీ ఒకే దగ్గర కూర్చొని వర్క్ చేసేవాళ్ళు ఈ నూనె వాడడం వల్ల కొంచెం వెయిట్ పెరుగుతారు. అందుకే పల్లి నూనె వాడడం వద్దని చెప్తూ ఉంటారు. ఈ పల్లి నూనె మాకు లీటర్కి 500 పడింది. అంటే 5 లీటర్స్కి 2500. కుసుమ నూనె లీటర్కి 600, అంటే 5 లీటర్స్కి 3000 అలా పడింది అనమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా ఎన్నో రకాల వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.